Hi, hello viewers, welcome back to Skillzone Sadhana the divine path. ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి వెళ్ళానండి. అక్కడ మణిద్వీప వర్ణన 9 సార్లు చాలా అంగరంగ వైభవంగా పారాయణం చేసుకున్నాం. ఆ తర్వాత నేను కనకదుర్గ అష్టకాన్ని పాడడం జరిగింది. ఆ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చెక్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి.
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సరస్వతీదేవి కటాక్ష సిద్ధ్యర్థం.